Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం లింగము త్వరగా స్తంభించడం లేదని, లేదంటే ఎరెక్షన్స్ ఎక్కువసేపు ఉండడం లేదని, వీర్యం త్వరగా పడిపోతుందని చాలా మంది కూడా ఎక్కువగా మాకు కాల్స్ ద్వారా అడగడం జరుగుతుంది. దీనికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే మీ అంగస్తంభాలు అనేది మళ్ళీ నార్మల్గా కావడం అనేది జరుగుతుంది. అయితే ఈ అంగస్తంభాలు ముందు తగ్గడానికి గల కారణాలు ఏంటి అనేది మళ్ళీ మనం ఎప్పుడైనా సరే ముందుగా వాటి గురించి చర్చించుకోవాలి. ఎక్కువగా హస్తప్రయోగం చేసి ఆపడం వల్ల, లేకపోతే బాడీలో వేడి వల్ల, హార్మోన్స్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, అంతేకాకుండా మీకు ఒకవేళ కనుక షుగర్ లాంటివి, బీపీ లాంటివి అలాంటివి ఉన్నా కూడా ఈ అంగస్తంభాల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా వయసు పెరుగుతూ ఉన్న కొద్దీ కూడా వర్క్ బదలిక వలన, అలసట వల్ల, ఎక్కువ వర్క్ టెన్షన్స్, ఆలోచనల వల్ల కూడా ఇది కలిగేటువంటి అవకాశం ఉంది. సో ఓకే, ఏది ఏ ప్రాబ్లం వల్ల కలిగినా కూడా మీ యొక్క లైంగిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా గడపాలి అని అంటే ఖచ్చితంగా మీరు మంచి మెడిసిన్ తీసుకోవాల్సిందే, లేదా మంచి ఫుడ్ తీసుకోవాలి, దానికి తగ్గట్టుగా వ్యాయామము, యోగా లాంటివి కూడా చేస్తూ ఉండాలి. అయితే ప్రస్తుతానికి ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న వారు ఏదో ఒక సందర్భంలో, అంటే ఏదో ఒక వయసు వాళ్ళు తప్పకుండా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. కొంతమంది చాలా 20 సంవత్సరాలలో వాళ్ళు కూడా ఈ ప్రాబ్లమ్ని ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. ఈ ప్రాబ్లం నుంచి అంటే మనం బయటపడడానికి ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ కూడా చాలామంది వాడుతూ ఉంటారు. అయితే అవి అప్పటి మందమే మనకు రిజల్ట్ వస్తాయి, తర్వాత తర్వాత మళ్ళీ అదే ప్రాబ్లం. అయితే దీనికి మెయిన్గా ఏంటంటే మన యొక్క ఫుడ్, అంటే తినేటువంటి ఆహార పదార్థ నియమాలు అనేటివి కొంచెం మార్చుకోవాలి. సో దాంతోపాటుగా మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ మంచి మెడిసిన్ వాడుకున్నట్లయితే మీ సమస్య అనేది త్వరగా తగ్గిపోవడం జరుగుతుంది. ఎవరైనా సరే మీ లైంగిక జీవితంలో ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ మీరు ఇన్సల్ట్గా ఫీల్ అవుతూ, లేదంటే మీకు తెలుస్తూ ఉంటుంది మాకు ప్రాబ్లం ఉంది, ఎరెక్షన్ సరిగ్గా జరగడం లేదు అని మీకు అనిపించినప్పుడు మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ఫుడ్ మీకు దేనివల్ల వస్తుంది అనేది మీరు గుర్తుంచుకోవాలి. దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అలా కాకుండా మీరు అన్నీ చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు పూర్తిగా కలగడం లేదు అని అనుకున్న వారికి ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఆ చిట్కా ఏంటి అనేది నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా. చాలా సింపుల్ చిట్కా. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే తెల్ల నువ్వులు. తెల్ల నువ్వుల్ని దోరగా వేయించి పొడిలాగా చేసుకోవాలి. దాంతోపాటుగా పల్లేరుకాయలు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పల్లేరుకాయలు అని ఉంటుంది, దొరుకుతాయి మనకు మార్కెట్లో. వీటిని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇదంతా కష్టం అనుకున్న వారికి మార్కెట్లో మనకు పల్లేరు చూర్ణం అని ఆయుర్వేదిక్ షాపులో ఎక్కువగా లభిస్తూనే ఉంటుంది. చాలా రకాల కంపెనీలు కూడా వీటిని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ఇది శరీరం యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచి హార్మోన్స్ డెవలప్మెంట్ని సమతుల్యం చేయడానికి ఈ పౌడర్ చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ పల్లేరు చూర్ణాన్ని అదేవిధంగా నువ్వులను, ఈ రెండు చూర్ణాలను సమభాగాలుగా కలుపుకొని పెట్టుకొని ప్రతిరోజు ఉదయము ఒక గ్లాసు పాలలో ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు పాలలో కనుక ఈ పౌడర్ని వేసుకొని కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే ఎలాంటి వారికైనా సరే మంచి సంభోగ శక్తి కలిగి వాంఛల్ని నెరవేర్చుకోవడానికి కావాల్సినటువంటి పవర్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆయుర్వేదిక్ మెడిసిన్ అంటే ఇలాంటి నాటు మందులు వాడేటప్పుడు ఫుడ్ కంట్రోలింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దాన్నే పథ్యం అని అంటాము. ఈ పథ్యం చేయడం వల్లనే మీకు ఆ మెడిసిన్ అనేది నేరుగా ప్రభావం చూపించి మంచి బలాన్ని ఇవ్వడానికి పెడుతుంది. ఎక్కువగా చింతపండు కానివ్వండి, నాన్ వెజ్లు కానివ్వండి, ఘాటు మసాలాలు, గరం మసాలాలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గించుకోవాలి. దాంతోపాటు స్వచ్ఛమైన కూరగాయలను ఎక్కువగా వాడుతూ ఉండాలి. ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల శరీరానికి మేలు జరిగే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కా అర్థమైంది కదా మీకు. చాలా సింపుల్ చిట్కా. నువ్వులు, పల్లేరు చూర్ణం ఇవి రెండు శరీరానికి చాలా అద్భుతమైనటువంటి మేలు చేస్తాయి. సాధ్యమైనంత వరకు ఎక్కువగా మజ్జిగ తీసుకోండి, కూల్ వాటర్ తాగకండి, నార్మల్ వాటర్ తాగుతూ ఉండండి. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉన్నట్లయితే, చాలా రోజుల నుంచి మీరు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నట్లయితే, లేదంటే మీకు ఏదైనా అనుమానం ఉన్నా కూడా నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. మీ సమస్యను మాతో దూరంగా ఉండి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక మొబైల్ ద్వారా కూడా మాకు కాంటాక్ట్ చేయవచ్చును. మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యను చెప్పి డాక్టర్ యొక్క సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. సో మేము మా Address అన్నీ కూడా క్లియర్గా పంపిస్తున్నాం. అయినా కూడా చాలామంది ఫేక్ ఛానల్ అని, ఫేక్ అని కూడా అంటున్నారు. సో ఎవరేమైనా మేము పట్టించుకోము, ఎందుకంటే వారికి ఎలాంటి సమస్య లేదు కాబట్టి వాళ్ళు అలాగే చెప్తారు. సమస్యలు ఫేస్ చేస్తున్న వారికి దాని ఇబ్బంది ఎలా ఉంటుంది అనేది వారికి అర్థమవుతుంది. సో మీరు అనవసరమైన కామెంట్స్ని చూసి మోసపోకండి. అలాగే మా పేరుతో వచ్చేటువంటి డమ్మీ కాల్స్ కూడా మీరు నమ్మవద్దు. చాలామంది కూడా అలాంటి డమ్మీ కాల్స్ చేసి మెడిసిన్ ఇస్తున్నారు, పంపిస్తున్నామని. కేవలం మా నెంబర్స్ నుంచి వచ్చిన మెసేజ్లను మాత్రమే మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్ కాకుండా వేరే ఏ నెంబర్స్ నుంచి వచ్చినా కూడా మా రెస్పాన్సిబిలిటీ అనేది కాదు. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా మీకు ఒకవేళ మెడిసిన్ కావాలంటే నేరుగా కూడా మేము మీ వద్దకు మెడిసిన్ పంపిస్తాము. మేము పంపించిన పూర్తిగా హెర్బల్ మెడిసిన్సే, ఎలాంటి కెమికల్స్ ఉండవు. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండడం కాకుండా శరీరానికి కూడా మంచి బలాన్ని చేకూరుస్తుంది. అంతేకాకుండా మంచి ఆయుష్ను పెంచుతుంది, సంభోగ శక్తిని పెంచుతుంది, మంచి నడవడికను కూడా మారుస్తుంది. అంటే శరీరానికి మంచి హెల్త్ ఫుడ్ అందించడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ కనుక మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే నేరుగా మీ వద్దకు మేము కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపిస్తాము. ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే వీటికి ఎలాంటి లేబుల్స్ ఉండకపోవడం కారణంగా, అంటే మేమే స్వయంగా మీ ఏజ్, మీ ప్రాబ్లమ్ని బట్టి తయారు చేస్తూ ఉంటాం మెడిసిన్ కాబట్టి వీటికి ఎలాంటి లేబుల్స్ ఉండవు. అందువల్ల కొరియర్ కంపెనీ వాళ్ళు నేరుగా దీన్ని క్యాష్ ఆన్ డెలివరీకి యాక్సెప్ట్ చేయరు. సో డ్రగ్స్ కింద క్యాష్ ఆన్ డెలివరీ యాక్సెప్ట్ ఉండదు. కాబట్టి ముందుగా మీరు మాతో సంప్రదించి మీ ప్రాబ్లమ్ని చెప్పుకొని దాని యొక్క అమౌంట్ అన్నీ కనుక్కున్న తర్వాత మా అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. మెడిసిన్ వచ్చిన తర్వాత మళ్ళీ మాకు కాల్ చేస్తే అది ఎలా వాడాలి, ఎలా ఏమేమి తినాలి అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాము. సో మేము మెయిన్గా అడ్వర్టైజ్మెంట్ నుంచో డబ్బును ఆపేక్షించో ఈ విషయం చేయడం లేదు. ఎందుకంటే సరిపడంత ఉంది. కాకపోతే మంచి చేయాలనే ఉద్దేశం కొద్దీ చాలా తక్కువ అమౌంట్కే మీకు మంచి మెడిసిన్ని పంపిస్తున్నాం. చాలా మంది కూడా మెడిసిన్ వాడుతున్నారు, చక్కని రిజల్ట్ పొందుతున్నారు. దీన్ని కూడా నెగిటివ్గా తీసుకొని నెగిటివ్గా ఆలోచించే వారి గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు. దయచేసి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మాకు కాంటాక్ట్ చేసి మెడిసిన్ వాడుకోండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది. మీకు డౌట్గా ఉంటే మాది ఫేకా అని అనిపిస్తే నేరుగా కూడా మా అడ్రస్కి రావచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే మా అడ్రస్కి పంపించి కూడా మీరు కనుక్కోవచ్చు. సో ఈ ఒక్క అవకాశంలో మాత్రమే మేము నేరుగా కొరియర్ ద్వారా పంపించగలుగుతాం. అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయకుండా మాత్రం ముందుగా మెడిసిన్ పంపించడం అనేది వీలు కాదు. ఈ ఒక్క విషయాన్ని దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అంతేకాకుండా చాలా మంది కువైట్, అరబ్ దేశాల నుంచి కూడా కాల్ చేస్తుంటారు. వారికి దయచేసి మేము ఒకరి చెప్తున్నాము ఏంటంటే, ఇండియాలో ఏ అడ్రస్కైనా మేము పంపిస్తాం, అక్కడ నుంచి మీరు తెప్పించుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటుంది. చాలా మంది కూడా ఇదే అడుగుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మేము మంచి చేయాలి కోరికతోటి ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. చాలా మంది కూడా మేము సాధ్యమైనంత వరకు మెయిల్ చేస్తున్నాము. ఎలాంటి తప్పుడు కామెంట్స్ వచ్చినా కూడా దయచేసి వాటిని పట్టించుకోవద్దు. ఎందుకంటే మంచి చేసేటప్పుడు ఖచ్చితంగా వెనుక ఎన్నో నెగిటివ్స్ వస్తూనే ఉంటాయి. వాటిని అన్నీ మేమే పట్టించుకోదలుచుకోలేదు. సో మీరు కూడా ఆలోచించకండి. దయచేసి ఒకసారి కాంటాక్ట్ చేసి మాట్లాడి మీ ప్రాబ్లం తర్వాత క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.